హలో. ఆ బ్రో, ఎలా ఉన్నావు?
ఆ బ్రో, ఏమైంది బ్రో?
నాకేమైంది బ్రో, నేను చాలా బాగున్నా కదా.
అదే మొన్న పెట్టావు కదా Facebook లా, నాకు కొంచెం సీరియస్ ఉంది, ఒక 2000 పంపిమన్నావు కదా.
అట్లనా? అరే బ్రో, చెప్పడం మర్చిపోయినా, నా ఫోన్ ఎవరో హ్యాక్ చేసారు బ్రో Facebook account.
అయ్యా, అవునా?
పైసలు ఏమన్నా ఇచ్చినావా?
అరే, నేను పంపించిన బ్రో నీకు.
అరే బ్రో, గట్లెట్లేస్తావు బ్రో, నువ్వు నాకు ఫోన్ చేస్తే అయిపోదు కదా.
నాకు తెలియదు బ్రో, నువ్వే అనుకో నీకు పంపించేసిన.
బ్రో, పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇద్దామా?
అవును బ్రో, పోలీసు వాళ్ళకి ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వాలి బ్రో.
అయినా పోలీసు వాళ్ళకి ఎందుకు బ్రో, వద్దు తీ.
అయితే ఫోన్ పే చేయమని నెంబర్ పెట్టింది బ్రో, ఆ నెంబర్కే కాల్ చేసిన, అదేందో నువ్వెత్తినావు. ఖచ్చితంగా పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలి బ్రో.
బ్రో, ఏదో తెలియక చేసిన బ్రో, క్షమించవా?
బిడ్డ, లేకపోతే నా దగ్గరనేనా నీ నకరాలు? ఎట్లా తీసుకున్నావో గట్లీ పైసలు. ఎక్కువ తక్కువ నకరాలు చేసినావు అనుకో, పోలీసు వాళ్ళకి చెప్పి థర్డ్ డిగ్రీ ఇప్పిస్తా.
ఏదో మోసం చేద్దామని చేసినా అని నెంబర్ సేవ్ చేసుకో.